Hello guys, welcome back to another food vlog. ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి హెల్తీగా లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. అది ఎలా చేసామనేది చూసేయండి. అసలు ఏ ఇంగ్రీడియంట్తో చేసామో తెలుసా?
ఇది వచ్చేసి మునగాకుతో చేసుకుందనమాట. మునగాకుతో ఏం చేసుకున్నా సరే హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా ఉంటుంది. చక్కగా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా చేసుకొని మీ వాళ్ళకి పెట్టేసేయండి, మస్తు తింటారు.
దీనికోసం ఫ్రెష్గా మునగాకైతే తీసేసుకోవాలి. దాన్ని తడి లేకుండా మంచిగా కడిగేసుకొని ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, దాంతోపాటు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని జీలకర్ర, అలాగే తాలింపు గింజలు, దాంతోపాటు మనం ముందుగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, దాంతోపాటు పచ్చిమిర్చి, స్పైసెస్ మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. దాంతోపాటు ఎండుమిర్చి కూడా క్రిస్పీగా ఉంటుంది, యాడ్ చేసుకున్నాం. దాంతోపాటు కొద్దిగంత కరివేపాకు అనమాట. ఇవన్నీ వేస్తే తాలింపు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు కదా, చాలా బాగుంటుంది. దీంట్లోకి టేస్ట్ కోసం కొద్దిగంత సాల్ట్, అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మునగాకు ఉంది కదా, దాన్ని ప్యాన్ మొత్తం ఇలా ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటూ వేసేసుకోవాలి. దాన్ని మాత్రం అస్సలు కలపొద్దు, ఈ పాయింట్ మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న అన్నం ఉంది కదా, దాన్ని ఇలా పొడపొడగా ఉంటే బాగుంటుంది. దానిపైన ఇలా వేసేసుకోవాలి, అసలు కలపొద్దు. ఇలా వేసేసిన తర్వాత దీనిపైన కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెమే వేసాం కాబట్టి దీనిపైన వేస్తే మొత్తం సరిపోతుంది అనమాట. దాంతోపాటు ధనియా పౌడరు, అలాగే మసాలా అనమాట. ఏ మసాలా ఉంటే అది వేసుకొని ఒక 3 మినిట్స్ వరకు అయితే మూత పెట్టేసుకొని ఈ విధంగా వదిలేయాలి. ఒక 3 మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా అయితే అయిపోతుంది. ఇప్పుడైతే కింద నుంచి గరిటె పెట్టుకొని మంచిగా చూసారా ఎంత క్రిస్పీగా అయిపోయిందో. ఈజీగా అయితే మీ పిల్లలు అసలు వద్దు అనకుండా హెల్తీగా ఈ రెసిపీ అనేది లంచ్ బాక్స్లో పెడితే ఖచ్చితంగా ఫినిష్ చేసేస్తారు. మీకోసమే చేశాను అనేసి టేస్టీ టేస్టీగా అలాగా వాళ్ళకి చెప్పి పెట్టండి, ఖచ్చితంగా మిగల్చకుండా తినేస్తారు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి హెల్తీ రెసిపీలు అనేవి పెడుతూ ఉండండి. అలాగే లంచ్ బాక్స్ అనేది రిటర్న్ తీసుకొని రాకుండా ఇట్లా చేసి పెడితే టేస్టీగా ఉంటుంది కాబట్టి భలే తినేస్తారనమాట. చూసారా రెసిపీ అనేది ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.